హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నోటికొచ్చిన పంటలు మొత్తం ఆగమైనది. మనం తుఫాన్ని అలాగనే మంటని అలాగనే గాలిని ఎవరు ఆపలేం. ఎందుకంటే అది ఆమె పవర్ చూపించుకున్నట్లయితే ఏ టైంలో ఎలా వస్తుంది అని కూడా మనం చెప్పలేం. ఇవాళ మనం ఇప్పుడు అలాగే నోటికి వచ్చిన పంటలు మొత్తం ఆగమైనది. చాలామంది బాగానే ఉన్నారు, ఒక రైతు తప్ప బాగలేడు. ఎందుకంటే ఒక వర్షం చూడడు, ఒక ఎండ చూడడు, ఒక రాత్రి చూడడు, ఒక పాము చూడడు. ఏ ఎండ అనక పగల ఒక విద్యుత్ స్తంభానికి దగ్గర పోయి ఎంత వర్షం పడుతున్నా నా మోటార్ ఎలా ఉందో, కాలిపోయిందా, ఏంది తడిసిపోయిందా అని చెప్పి ఎలాంటి వర్షం ఎలాంటి పిడుగు వచ్చినా కానీ చూసేటోడే రైతు. అయినా వ్యవసాయాన్ని రైతు ఎప్పుడు మర్చిపోడు. ఒక గంట నడిచినా అనుకో ఒక రోజు ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుంది. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, అన్న ఇంట్లో ఉండి వీడియోలు తీస్తున్నారు, ఇది చెప్తున్నారు అనుకో, మన ఇంట్లో ఉండి వీడియోలు అయితే తీయమండి. నా చేనులో నా పంట పైరులో ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటున్నా, ఎలాంటి నా తోట పడిపోయింది, ఇలా నా పత్తి తీయలే, అలా నా పత్తి చేను కూడా ఆగమైంది. పత్తి చేనులో మొత్తం మొలక శాతం వచ్చింది, మొలక శాతం వచ్చి అంత ఆగమైంది. ఆ పత్తిని ఇప్పుడు తీపియాలా వద్దా అని చెప్పి ఎండ వస్తే ఇప్పుడు మన లైట్గా అయితే ఎండ వస్తుంది. ఆ ఎండ వచ్చినప్పుడు దాన్ని తీపియాలా తీపియొద్దు, దాని పరిస్థితి తర్వాత చూద్దాం. అయితే ఇప్పుడు పడ్డ తోటని సమస్యలు ఏమేమి వస్తాయంటే ఫంగిసైడ్ లోపం వస్తుంది, అంటే పండాకు వస్తుంది, ఎరుపు సమస్య వస్తుంది, కొమ్మకులుడు సమస్య వస్తుంది, అలాగనే కాయలు రాలినాయి, కింద ఆకులు రాలినాయి, తోట మొత్తం బరిక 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 అయిపోవడం జరుగుతుంది. మన పాత తోట ఎలా ఉండేది, ఇప్పుడు తోట ఎలా ఉన్నది, దాన్ని ఎలా రికవరీ చేసుకోవాలి, ఆ తోటను మనం ఎలా మళ్ళీ మన పాత తోటలా మార్చుకోవడం కోసం ఇది ఈ వీడియో వచ్చేసరికి సాయంత్రం 6ంటికి అయితే మీకు డైరెక్ట్ రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే షార్ట్ వీడియో ఇది చేస్తాను. అయితే మీరు చేయాల్సింది ఒకటే, కింద పైన అందియటం అంటే ఎలాంటి మందు స్ప్రే చేసుకోవద్దు అండి. పైన అనవసరంగా అన్న నాది ముడత ఉంది, దోమ ఉంది అని మందులు స్ప్రే చేస్తే అది చెట్టు అనేది తీసుకోదు. ఆ చెట్టు తీసుకోదు కాబట్టి మనం కింద కాంప్లెక్స్ వచ్చేసరికి ఎన్పికేలు అందియాలి, పైన కూడా ఎన్పికేలు అందిస్తేనే అది రీకవరీ అవుతుంది. దాదాపు 100% రీకవరీ అవుతుంది మళ్ళీ. అలాగే ఎన్పికేలతో పాటు కంపల్సరీ ఫంగిసైడ్ మందులు అనేది అందియాలి, అందిస్తేనే రికవరీ అనే ఛాన్స్ అవుతుంది, బరాబర్ ఉంటుంది కూడా. అయితే నేను ఇప్పుడు వచ్చేసరికి నా తోటకి నేను చేసే పద్ధతిలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసరికి నేను అలాగే NPK 0-52-34 వచ్చేసరికి ఎన్పికే.
NPK 0-52-34.
అలాగే ఇందులో వచ్చేసరికి మనం కాల్షియం నైట్రైడ్ అలాగనే 13-0-45 ఇది వచ్చేసరికి potassium nitrate
Nitrate 13-0-45, 13-0-45.
13-0-45 వచ్చి ఇందులో వచ్చేసరికి మనం అలాగనే 3-19 3-19 3-19 అలాగనే అమృత టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత బయో ఫెర్టిలైజర్. ఇది వచ్చేసరికి మనం ఏది కాంప్లెక్స్ ఇప్పుడు ఎరుకట్టలు మనం వేసినప్పుడు ఒక ఎకరాకు వచ్చేసరికి 5 కేజీలు అయితే తీసుకోవడం. ఏ మందు కట్టలో అయినా మెగ్నీషియం 5 కేజీలు, పాస్ 13-0-45 5 కేజీలు, అలాగే 0-54-32 అనేది 52 సారీ 52-34 అనేది కూడా 5 కేజీలు. అలాగనే టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళది అమృత 1 లీటరు ఎకరాకు లీటర్ మందు కట్టలో కలిపి కింద చెట్టు చెట్టుకి వేసుకోవాలి. అలాగనే పైన చల్లుకున్న మంచి రిజల్ట్ ఉంటుంది. మనం ఇవాళ ఇది అందించినాం కాబట్టి ఒక్కరోజు ఆగి మళ్ళీ ఒక్కరోజు ఆగినప్పుడు మళ్ళీ రెండో రోజుకి పైన మనం ఇప్పుడు చెప్పేది ఎలా, ఇప్పుడు నేను ఎలాంటి మందు 3-19 పొటాషియం నైట్రేట్, కాల్షియం, మెగ్నీషియం అది చెప్పాను, అయ్యే పైన మళ్ళీ స్ప్రే చేసుకోండి. ఒక్కరోజు మనకి కింద వేసినాక నెక్స్ట్ డే పైన స్ప్రే చేసుకోండి. అలాగనే ఇందులో వచ్చేసరికి మనం బోరాను, అలాగనే బోరాన్ ఏరిస్ కంపెనీ వాళ్ళది బోరాన్, అలాగనే మెగ్నీషియం సల్ఫేట్ ఈ అందించుకోవాలి. అలాగనే బోరాన్ దేనికంటే కాయమచ్చకి, పండుపూతకి, అలాగనే పండాకులకి, అలాగనే పూత వచ్చిన పూత డ్రాప్ కాకుండా ఉండటానికి, అలాగనే ఫ్లవరింగ్ రావడానికి బోరాన్ ఇది యూజ్ చేయండి. కేవలం మీరు పైన ఎన్పికేలు అందియాలా, కింద ఎన్పికేలు అందిస్తేనే సార్లు వరుసగా అయ్యే ఇప్పుడు మనం చేయాల్సింది రెండు ఇది అందిస్తే ఎందుకు రికవరీ కాదో చూద్దాం. తర్వాత పైన ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఇది రికవరీ అయినప్పుడు తర్వాత ఆ వీడియోలో మనం మాట్లాడు. అలాగే తోట కింద పడినప్పుడు మనం లేపుతాం కాబట్టి అటు ఇటు లేపుతాం కానీ ఏర్లు అనేది తెగుతూ ఉంటుంది. కాబట్టి మనం స్ట్రైకింగ్ పద్ధతి చేసినా కానీ కర్ర కట్టినా కానీ తోట రికవరీ అయినప్పుడే పైన మందు స్ప్రే చేయండి. ఎందుకంటే అనవసరంగా మందు స్ప్రే చేసి విపరీతంగా పెట్టుబడులు పెట్టి డబ్బులు అనేది వేస్ట్ చేసుకోకండి. కేవలం ఎన్పికేలో ఇప్పుడు కాంప్లెక్స్ ఎన్పికేలో అయ్యి అందించుకోవాలి. ఇప్పుడు మన తోట అటు ఇటు లేపినప్పుడు విల్ట్ వస్తూ ఉంటుంది, అలాగే కొమ్మకులు వస్తూ ఉంటుంది. డెరికో అని మందు, అలాగనే ఎక్స్టెండ్ ఎవరీ గోల్డ్, అమృత అయితే ఇప్పుడు టిలేజ్ గారు కానీ అమృత 100% అయితే రిజల్ట్ అయితే బాగుందండి. ఇదే టిలేజ్ ఆర్గానిక్ కంపెనీలో అమృత బాగా అంటే బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసరికి ఇది నేను చెప్పాల్సింది, నేను ఎప్పుడైనా నా తోటలో ఉండే వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. మీకు మీ తోటను పాత తోటలాగా మార్చి చూపించే బాధ్యత నాది. మీరు నన్ను చేయాల్సింది ఏం లేదు, నన్ను ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ వారిని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఎందుకంటే పెట్టిన నోటిఫికేషన్ అయితే మీకు అయితే రావడం జరుగుతుంది. కేవలం 100 సార్లు చెప్పి ఎన్పికేలే యూజ్ చేయండి, అయితే టోటల్ క్లియర్గా తోట అయితే రికవరీ అయితే అవడం అయితే ఉంటుంది. సో బాయ్, ధన్యవాదాలండి.